హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మేము కొత్త స్కూటీ కొనుక్కున్నాం కదా, ఆ కొత్త స్కూటీకి బండి పూజ చేయించుకుందామని అయితే బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసామండి. అందరం మా ఫ్యామిలీ, మా వారు, మా బాబు, నేను అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకైతే బండ్ల దగ్గర అయితే లైన్ అయితే లేదండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఎప్పుడు వచ్చినా బండ్ల దగ్గర క్యూ ఉంటుంది, ఈసారి అయితే లేనందుకు కొంచెం హ్యాపీ. త్వరగా అయితే అయిపోయింది బండి పూజ. మనకైతే బండి తీసుకెళ్ళి అక్కడ పెట్టగానే ఒక లేడీ లేడీ వచ్చేసి ఆమె బొట్లు పెట్టేసి అన్నీ పూజకి ఏమేమి కావాలో సామాన్లు అన్నీ తెచ్చిపెట్టేసి ఇలా పెడుతుందన్నమాట. ఆ తర్వాత పూజారి గారు వచ్చి మనకి బండికి అయితే పూజ అయితే చేస్తారనమాట. ఆ పూజ సామాన్లు అన్నీ తెచ్చిన తర్వాత ఆయన పూలమాల, ఆ క్లాతు, అలాగే మరొకసారి స్వస్తిక్ అవి గీసేసి మనతోటి గోత్రనామాలు చెప్పిస్తారనమాట. ఆ తర్వాత అక్షింతలు వేయిస్తారు బండ్ల మీద. చూడండి, ఇలా పూజ అయితే చేస్తున్నారు. ఫస్ట్ టైం అండి కొత్త బండి కొనటం, షోరూమ్ బండి. అందుకే ఇక ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక హారతి ఇలా ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి అక్కడ పెట్టేసేయమన్నారు. ఆ తర్వాత నిమ్మకాయలు పెట్టేసి అయితే బండిని మూవ్ చేయమని చెప్పారండి. బండి పూజ అయితే ఇక్కడ వరకు అయితే బాగానే జరిగింది. చాలా హ్యాపీగా అయిపోయింది అనమాట, అంతా జరిగిపోయింది. ఇక బండిని అయితే పక్కకి పార్క్ చేసేసి మనం లోపల అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దామని బండిని అయితే పక్కన పెట్టేసి వచ్చేసారు మా వారు. ఆ తర్వాత మనమైతే టెంపుల్ చూద్దామండి. టెంపుల్లోకి వెళ్దామంటే అసలు బయట నుంచే రష్ చూడండి ఎంత క్యూ ఉందో. ఇది వచ్చేసి బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్ బయట అండి. ఇంకా లోపలికి కూడా ఎంట్రన్స్ లోపలికి కూడా వెళ్ళలేదు. అగోండి ఆర్చి దగ్గరే ఉన్నాము. ఇదంతా జనం అక్కడ వరకు క్యూ ఉన్నారు. బోనాలు బాగా వచ్చాయి ఆ రోజు, ఆదివారం ఏమో కానండి చాలా మంది వచ్చారు. అలా ఇలా ఎలాగో లోపలికైతే ఎంట్రీ అయితే వచ్చేసాము. ఇదిగోండి లోపలికి వచ్చాక కూడా చూడండి లైన్ ఎంత క్యూ ఉందో సైడ్లమ్మటి. మీకైతే ఒకసారి టెంపుల్ అంతా రౌండింగ్ ఎలా ఉందో సరౌండింగ్లో చూపిస్తాను. ఇలా గుడి గుడి చుట్టూ అమ్మవార్ల ఫోటోలు ఇలా ఉంటాయి. మీరు కూడా ఇలా చూస్తారని చెప్పేసి వీడియో అయితే తీశాను, లేకపోతే బండి వీడియో ఒకటి తీసేదాన్ని. లోపల ఇలా ఉంటుందని మనకైతే లోపల వరకు గర్భగుడి వరకు అయితే ఎంట్రన్స్ అయితే ఇవ్వలేదండి ఫోన్స్కి, వీడియోస్కి, ఫొటోస్కి. అందుకోసం అమ్మవారిని అయితే తీయడానికి నాకు కుదరలేదు. ఆల్మోస్ట్ కొంతమంది తీస్తుంటేనే వాళ్ళు అరుస్తున్నారని ఇక నేనైతే లోపలికి వెళ్ళి తీయలేదు. ఇదంతా బయట సైడ్కి వచ్చిన తర్వాత ఈ కొన్ని కొన్ని దేవుళ్ళు అలాగే ఈ బయట సరౌండింగ్ ఎలా ఉందని అయితే మీకు చూపించడానికి అయితే ఇలా తీశాను. ఈ ఇక్కడ కూడా ఫుల్ జనం ఉన్నారు చూడండి, చాలా మెంబర్స్ వచ్చారు జనాలు గుడికి ఆ రోజు.
కానీ దర్శనం మాత్రం త్వరగానే అయిపోయింది. మెంబర్స్ ఉన్నా కానీ వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు, మనం వెళ్ళిపోతూనే ఉంటాం, ఎక్కడ ఆగేది ఉండదు కాబట్టి అంత పెద్ద ఇసుకేం అనిపించలేదు మనకి. ఇక దర్శనం అయితే అయిపోయింది కదా, ఇక ప్రసాదం తీసేసుకొని తినేసి వెళ్ళిపోదామని మార్నింగ్ మార్నింగే వచ్చేసాము. ఒకటి చాయ్ ఒక్కటి తాగేసి లోపలికి వెళ్ళి దర్శనం అయినాక టిఫిన్ చేయొచ్చులేని, కానీ ఇక లడ్డు అలాగే పులిహోర తీసుకొచ్చారు. ఇక టిఫిన్ లేదు ఏం లేదండి, సూపర్గా ఉంటుంది ఇక్కడ పులిహోర ప్రసాదం అయితే. అందరం తలా ఒకటి తీసేసుకొని తినేసాము. తినేసేసి అయితే ఇంటికైతే బయలుదేరామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మా బాబు పార్టీ కావాలని అడిగితే చిన్న పార్టీ అయితే ఇచ్చారు మా వారు. పిజ్జా అలాగే థమ్స్అప్ అయితే తెచ్చి వాడికి ఇచ్చారనమాట. అంతేనండి. Thanks for watching. Bye bye.